ఉన్న మనిషిలో ఉన్న పాపం విస్తరించిపోయింది కనుక అనేక మంది ప్రవక్తలను పంపించాడు. దేవుడు వారిని అనేక విధాలుగా హెచ్చరించాడు. మోసే సమయంలో ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఒక బాల్య శిక్షకుడుగా ధర్మశాస్త్రం పనిచేసింది. బాల్య శిక్షకుడుగా అంటే ఏమిటి అంటే, మనం చిన్నవాడికి చిన్న విషయాలు తెలియజేస్తాం. అదిగో నువ్వు అక్కడికి వెళ్ళకు పాముంది, ఇదిగో అక్కడికి వెళ్ళకు దొంగోడు వస్తాడు, భూసోడు వస్తాడు, వాడు తీసుకెళ్ళిపోతాడు అంటాం. కానీ భూసోడు ఉండడు, పాము ఉండదు. కానీ అతను పడిపోయి ఎక్కడ పాడైపోతాడో, దెబ్బలు తగులుతాయో, అతనికి ఏ పాము కరుస్తుందని మనం చెప్తాం. పిల్లవాడికి అలా చెప్తేనే అర్థమవుతుంది. ధర్మశాస్త్రాన్ని కూడా దేవుడు ప్రజలకు ఇచ్చాడు. అది బాల శిక్షణగా ఉండింది కనుక ఆ ధర్మశాస్త్రం మనిషిలో ఉన్న పాపాన్ని తీయలేకపోయింది. ఏం చేసేవారు అంటే, ఒక పాపం చేసేవారు ఒక గొర్రెను బలించేవారు, ఒక పాపం చేసేవారు పావురాన్ని బలించేవారు. ఇలాగైపోయేది. ఈ ప్రపంచమంతా ఏమైపోయిందంటే ప్రతి సిటీ నుండి కూడా పల్లెటూరికి, అడవిలో ఉన్న ప్రజలకు కూడా ప్రతి సంవత్సరము బలి ఇవ్వడం అనేది అలవాటు అయిపోయింది. ఎందుకని? మానవులు పాపం చేస్తున్నారు కాబట్టి ఆ ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పాడు కనుక ఇది ప్రపంచమంతా విస్తరించింది. వారికి దేవుడు కనిపించడు కనుక ఈ బైబిల్ గ్రంథంలో కూడా ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు గేదె బొమ్మను చేసుకుని పూజించారు. అలాగే ఈ లోకంలో కూడా వారికి ఇష్టమైన దేవతను చేసుకుని పూజించడం మొదలు పెట్టారు. కానీ మనిషిలో ఉన్న పాపము, మరణము మనిషిని వేరు చేస్తూనే ఉన్నది. మనిషిలో ఉన్న ఆ యొక్క పాపం అనే బానిసత్వం నుండి విడిపించడానికి ఎవరి వల్ల కాలేకపోయింది. మనిషి బానిసత్వంగా ఉండిపోయాడు. మనకి తెలుసు, పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ముందు మన భారతదేశం బ్రిటిష్ వారి సామ్రాజ్యంలో బానిసలుగా జీవించారు. అలాగే మనిషి కూడా పాపానికి బానిస అయిపోయాడు. ఎంత పెద్ద మగవాడైనా చూడండి, ఒక ఆడవారి చేతిలో ఒక పాపానికి లొంగిపోతూ ఉంటున్నాడు. దొంగతనాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. తను ఎంతో మంచిగా జీవించాలనుకుంటాడు. ప్రతి ఒక్కడు కూడా నేను మంచి ప్రయోజకుని అవ్వాలి, మంచివాడిని అవ్వాలనుకుంటాడు. కానీ లోకంలో ఏదో ఒక పాపం అతను వెంటాడి అతని జీవితం నాశనం చేస్తుంది. ఏదో ఒక అలవాటు, మందు, డ్రగ్స్, ఏదో ఒకటి అలవాటు అయ్యి, చెడు అలవాట్లు అయ్యి వారి జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. యవనస్తులు అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. లోకంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఈ జీవితమే, ఈ కొద్ది కాల జీవితమే శాశ్వతం అనుకుని తిరుగుతూ తాగుతూ అనుభవిస్తూ ఉంటున్నారు. శాశ్వతమైన జీవితం ఏంటి? మన జీవిత రహస్యం ఏంటి? మానవుడు ఎందుకు మన మనుషులను నిర్మించాడు? మనం ఎందుకు బ్రతుకుతున్నాం? చనిపోయిన తర్వాత ఏమవుతాం అనేది ఎవరు కూడా ఆలోచించలేని పరిస్థితిగా అయిపోయింది. బ్రతికినంతకాలం తినడం, తాగడం, తర్వాత సత్తే సావని అన్నట్టుగా యవనస్తుల జీవితం అయిపోయింది. కానీ దేవుడు అలా నిర్మించలేదు మనల్ని, ఒక ప్రణాళికతో నిర్మించాడు. కానీ ఆ బానిస పాపం నుండి ఎవరు విడిపించగలరు? మనమందరం మనుషులు, దేవుడు అందరూ మంచిగా చేస్తే వారు పాపంలోకి వెళ్ళిపోయారు కనుక ఎవరు కూడా విడిపించలేరు. ఒక ఈత రాని వ్యక్తి కాలువలో పడి ఉంటే ఆ ఈత రాని వెళ్ళి వ్యక్తి వెళ్ళి రక్షించలేడు. ఈత వచ్చిన వ్యక్తి ఒక జగ ఈతగాడు అంటారు, అతను వెళ్ళి రక్షించగలడు. అలాగే పాపంలో ఉన్న మనిషిని ఎవరు రక్షించగలడు అంటే పాపం లేని వ్యక్తి రక్షించగలడు. మరి ఈ లోకంలో పాపం లేని వారు ఎవరైనా ఉన్నారా అంటే బైబిల్ తెలియజేస్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని బైబిల్ తెలియజేస్తుంది. అందరూ పాపం చేశారు, ఎవరు కూడా రక్షించలేరు మానవుని. అప్పుడు దేవాది దేవుడే ఒక ప్రణాళిక వేశాడు. ఏంటి అంటే ఆదాము ఆ యొక్క తప్పుదము వలన ఏమైంది అంటే, ఆజ్ఞ అతిక్రమం వలన ఏమైందంటే దాసత్వంలోకి వెళ్ళిపోయాడు, పాపానికి దాసుడు అయిపోయాడు. ఆ దాసత్వం నుండి విడిపించేవారు ఎవరు లేరు. అటువంటి సమయంలో ఆ దేవాది దేవుడే ఈ లోకానికి వచ్చి, యోహాను సువార్త మనం చూసినట్లయితే మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే చాలా మంది అంటారు, యేసు ప్రభు మొదటి మొన్నే వచ్చాడు కదా, రెండు వేల సంవత్సరాలు అయింది కదా, మా యొక్క ధర్మం ఎప్పటి నుండో ఉంది, వేల సంవత్సరాల మట్టి నుంచి ఉంది అంటే, దేవుడు ఏ మానవునైతే నిర్మించాడో ఆ యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా రావాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, నువ్వు బానిసత్వంలో ఉన్నావు కనుక, పాపములోనే దాస్యత్వానికి అమ్ముడిపోయావు గనక, ఆ పాపంలో ఉన్నావు గనక ఆ దేవాది దేవుడే శరీరధారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయన తగ్గించుకోవడం వలన అతను మనకి వెర్రివాడుగా కనిపిస్తున్నాడు. కానీ దేవుడు చెప్పాడు, ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు, హెచ్చించబడ్డ వారు తగ్గించబడతారని ఆయన తెలియజేశాడు. అలాగే యోహాను సువార్తలో మనం చూస్తే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. పద్నాలుగో వచనములో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం ఎవరైతే ఆదిలో వాక్యం ఉన్నాడో, అవాదములు ఎవరైతే సృష్టించాడో ఆ దేవాది దేవుడే శరీరము ధరించుకుని మరి గర్భం రావాల్సి వచ్చింది. ఎందుకు అని ఈ బానిసత్వం, పాపం అనేది బానిసత్వం నుండి విడిపించడానికి ఎవరి వల్ల కాలేదు కాబట్టి ఆ దేవాది దేవుడే రావాల్సి వచ్చింది. ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఒక జడ్జికి ఒక కుమారుడు ఉన్నాడు. ఇతను జడ్జి స్థానంలో ఉంటే కుమారుడు దొంగతనాలు చేస్తూ భయంకరమైన కోర్టు కేసులో పట్టబడి కోర్టుకు తీసుకొచ్చారు. కోర్టుకు తీసుకొస్తే ఆ నేరము మోపబడింది, నేరము రుజువని తెలిసింది. ఆ కుమారుడు తప్పు చేశాడని తెలిసింది. వారి శిక్షల ప్రకారంగా, వారి రాజ్యాంగాల ప్రకారంగా కొన్ని దెబ్బలు ఆ కుమారుని శిక్షించాలని ఆ రాజ్యాంగంలో రాసింది.
అప్పుడు అందరికీ తెలిసిపోయింది కనుక కుమారుడు తప్పు చేశాడని. ఆ జడ్జి ఏం చేస్తాడండి? అతని చేతిలో తన కుమారుడైనా కాదు, కుమారుడు తప్పు చేయకుండా కుమారుడు తప్పించేశాడు అనుకోండి, నువ్వు జడ్జి స్థానంలో ఉన్నావు, రాజ్యాంగం రక్షించే స్థానం నుండి నీ కొడుకని తప్పుడు తీర్పిచ్చావని అంటారు. కాబట్టి ఏం చేయాలి? తీర్పు ఖచ్చితమే, అతను తప్పు చేశాడని నిరూపణ అయింది కాబట్టి తప్పు వేయాలి. అతడికి కొన్ని కొరడా దెబ్బలు కొట్టండి అని చెప్పారు. అతను చెప్పాడు. అయితే తండ్రిగా అతను ఏం చేశాడు అంటే, ఎక్కడైతే ఆయన కొట్టమని చెప్పారో ఆ కుమారుడికి ముసుగేసి తీసుకురండి అని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ కుమారుని ముసుగేసి తీసుకొచ్చి కొట్టండి అని చెప్పారు. నిజంగా ఆ ఒక వ్యక్తిని తీసుకొచ్చి ముసుగు వేసి వారు విధించిన కొరడా దెబ్బలని రక్తం కారినట్టుగా కొట్టారు. ఆ కొట్టి స్పృహ వచ్చి పడిపోయినప్పుడు ఆ ముసుగు తీసి చూస్తే ఎవరు అంటే ఆ జడ్జి గారే ఉన్నారంట. ఎందుకని? తన కుమారుడు కోసము తనే వెళ్ళి నిలబడ్డాడు. అలాగా మనము పాపము చేస్తే, ఆదాము అతిక్రమిస్తే, ఆ పాపం మనుషుల్లో విస్తరిస్తే, ఆ పాపము తీయడానికి ఆ దేవాది దేవుడే మనిషి రూపంలో శరీరధారిగా వచ్చాడు. అతను సింహాసనాసీనుడై ఉండవలసిన ఆయన దీనాతి దీనంగా పశువుల శాలలో ఆయన పరుండబెట్టారు. మనము ధనవంతులము కావాలని ఆయన దరిద్రుడయ్యాడని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. మన అతిక్రమ క్రియలు బట్టి గాయపరచబడి మన పాపాల నిమిత్తం ఆయన సిలువ వేయించుకున్నాడు. అక్కడ మనకి ధర్మశాస్త్రంలో చెప్పబడి అని కొట్టివేయబడని ఆయన పాపం, ఆయన మనం చేసిన పాపాలన్నీ ఆయన మీద మోపబడి, మన విగ్రహారాధన పాపం, పితరుల పాపం సమస్తం ఆయన మీద మోపబడింది. ఆ పాపము నుండి మనందరినీ భరించి ఆయన శిలువలో మరణం పొందాడు. అంతేకాదు, ఆయన మూడవ రోజున తిరిగి లేచాడు. మానవుడిగా వచ్చి మాదిరి చూపించాడు, ఎలా బ్రతకాలో చూపించాడు ప్రజలకి. ఆయన దేవాది దేవుడు కనుక తిరిగి లేచాడు, మరణం నుండి తిరిగి లేచాడు. అలాగే మనల్ని కూడా దేవాది దేవుడు ఏమంటున్నాడంటే, నాయందు విశ్వాసం ఉంచిన వాడు మరణముందక నిత్య జీవము పొందుతాడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. యేసు క్రీస్తు ఆయన తిరిగి లేచకపోతే మనం ఆరాధన చేయలేం, ఆయన పూజించలేం. ఆయన తిరిగి లేచాడు కనుక ఆయన ఆరాధిస్తున్నాం. ఆయన మరణం పొందాడు కనుక, సిలువేయబడ్డాడు కనుక ప్రకటిస్తున్నాం, సిలువేసిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఆయన తిరిగి లేచాడు కనుక ఆయన దేవాది దేవుడిగా మనం ఆరాధిస్తున్నాం. అందుకే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా ఆయనలా మాదిరిగా జీవిస్తే, ఆయన బాప్తీసం తీసుకున్నాడు, పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, అద్భుతాలు మహత్కారాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, సువార్తను ప్రకటించాడు. ఆ విధంగా యేసుక్రీస్తు మాదిరిగా నువ్వు కూడా జీవించి ఆయనలో నిద్రిస్తే, ఆయన ఎలాగైతే తిరిగి లేచాడో రెండవ రాకడ రాబోతుంది, మనమందరం కూడా తిరిగి లేస్తాం. దేవుడికి స్తోత్రం కలిగినగా.